సరైన ఛార్జిషీట్లు దాఖలు చేయకుండా, ఏం ఆధారాలు సమర్పించకుండా సిట్టు పదే పదే బెయిల్ అడ్డుకోండి అని ఏసీబీ కోర్టును కోరుతూ ఉంటే ఏసీబీ కోర్టు కూడా అరే మీరు ఆధారాలు సమర్పించట్లే, ఛార్జ్షీట్లన్నీ తప్పుల తడక, మీరు వేసిన ఛార్జ్షీట్ల మీద కూడా ఆఫీస్ ఆఫ్ మెమోరాండం జారీ చేస్తూ ఉన్నాం, ఆధారాలు లేవు కదా అని చెప్పి గోవిందప్ప బాలాజీ, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలకు డిఫాల్ట్ బెయిల్ ఇచ్చింది. దీన్ని సిట్ హైకోర్టులో ఛాలెంజ్ చేసి అటు సిట్ తరపున సిద్ధార్థ లూథ్రా రంగంలోకి దిగారు, ఇటు వీళ్ళ తరపున సిద్ధార్థ వేసే నిరంజన్ రెడ్డి లాంటి సీనియర్ న్యాయవాదులు కూడా రంగంలోకి దిగారు. ఈ పిటిషన్ల హైకోర్టులో విచారణ సందర్భంగా చాలా చాలా హాట్ హాట్గా వేడివేడిగా వాదనలు జరిగాయి. నిరంజన్ రెడ్డి, సిద్ధార్థ ఏమంటారు, వీళ్లకు విచార ఛార్జ్షీట్లు దాఖలు చేయడం చేతగాక ఒక పద్ధతి పాడు లేకుండా ఎట్లా అంటే అట్లా చేసేసి ఆధారాలు సమర్పించకుండా ఏం లేకుండా వీళ్ళు చేసినటువంటి తప్పులను దాచిపెట్టుకొని ఏసీబీ కోర్టును టార్గెట్ చేస్తున్నారు, ఏసీబీ కోర్టు మీద నిందలేస్తూ ఉన్నారు అని చెప్పి నిరంజన్ రెడ్డి చాలా ఆధారాలను హైకోర్టు ముందు ఉంచారట. ఆయన వాదనలో కీలకమైన పాయింట్స్ ఏంటంటే చిట్ సిట్ ఛార్జ్ షీట్లో పొందుపరచాల్సిన వాటిని పొందుపరచకుండా తప్పంతా ఏసీబీ కోర్టు మీదకు నెడుతోంది. అత్యంత ముఖ్యమైన సాక్షుల వివరాలు అత్యంత ముఖ్యమైన సాక్షుల వివరాలు వారు ఏం చెప్పారు అన్న విషయాలను ప్రస్తావించలేదు. కీలకమైన వివరాలు లేకపోవడంతో ఆ ఛార్జ్షీట్ను ఏసీబీ కోర్టు విచారణకు స్వీకరించలేదు. ఒక్క ఏసీబీ కోర్టే కాదు, ఏ కోర్టు కూడా అలాంటి ఛార్జ్షీట్ను విచారణకు స్వీకరించదు. ఛార్జ్షీట్లోని లోపాలను ఎత్తి చూపిన ఏసీబీ కోర్టు వాటిని సరిదిద్దాలి అని చెప్పినా కూడా సిట్ ఆ పని చేయలేదు. అసంపూర్ణ ఛార్జ్షీట్కు చట్టం దృష్టిలో ఎలాంటి విలువ ఉండదు. ఏసీబీ కోర్టు వారి ఛార్జ్షీట్ను విచారణకు స్వీకరించకపోవడం తప్పు అని చెబుతున్న సిట్టు వారు చేసిన తప్పులను మాత్రం చెప్పకుండా దాచిపెడుతూ ఉన్నారు. లోపాభూయిష్ట అసంపూర్ణ ఛార్జ్షీట్ను ఛార్జ్షీట్గా పరిగణించే అవకాశం లేకపోవడంతోనే ఏసీబీ కోర్టు పిటిషనర్లకు డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేసింది అని నిరంజన్ రెడ్డి హైకోర్టులో చాలా చాలా లోతైన వాదనలు అయితే వినిపించుకుంటూ వెళ్ళారు. అటువైపు సిద్ధార్థ లూథ్రా, ఇటువైపు నిరంజన్ రెడ్డి వరుసపెట్టి ఇప్పటికే హైకోర్టు ఏసీబీ కోర్టు ఇచ్చిన వాటిలో కొన్ని నేను ఫస్ట్ రోజే స్టే ఇచ్చేసి తర్వాత విచారణ చేస్తూ ఉన్నారు. అందులో సిట్ దాఖలు చేసినటువంటి ఛార్జ్ షీట్లు ఏదైతే ఉంటాయో దాని మీద ఆఫీస్ ఆఫ్ మెమోరాండం ఆఫీస్ మెమోరాండం ఇచ్చింది కదా, దాని మీద స్టే ఇచ్చింది. అండ్ వాళ్ళకి ఇచ్చిన డిఫాల్ట్ బెయిల్ అని కొన్ని అంశాల మీద కూడా స్టే ఇచ్చారు. ఇప్పుడు సిట్ తాపత్రయం ఏంది అంటే మిగిలిన వాళ్ళకు బెయిల్ రాకుండా అడ్డుకోవాలని ప్రధానంగా వీళ్ళ ఎత్తుగడ. సో వీళ్ళు డైరెక్ట్గా ఏసీబీ కోర్టునే నిందించుకుంటూ నిందించుకోవడం అంటే డైరెక్ట్గా వాళ్ళు సరిగ్గా విచారణ చేయలే, మేము ఇచ్చిన విషయాలు సరిగ్గా పరిగణలో తీసుకోలే, మీరు తప్పులు ఉన్నాయి సరిదిద్దుకోండి అని ఏసీబీ కోర్టు చెప్పినా కూడా సిట్టు వినడం లేదు. సో మరి మొత్తం మీద అయితే వాదనలు మరింతగా వినాలి అని చెప్పి మరికొన్ని వాదనలు ఉన్నాయని ఈ పిటిషన్ విచారిస్తున్నటువంటి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి ప్రతాప్ తదుపరి విచారణ గురువారం వచ్చే గురువారానికి అయితే వాయిదా వేశారు. నిరంజన్ రెడ్డి వాదనలో చూడండి, మద్యం అక్రమ కేసులో మూడు వేల ఐదు వందల కోట్ల మేర అక్రమాలు జరిగాయని చెబుతున్న సిట్టు ఇప్పటి వరకు నలభై కోట్లనే సీజ్ చేసిన విషయాన్ని ఏసీబీ కోర్టు గుర్తు చేసింది. మనీ ట్రయల్ లేకుండా ఎవరు ఏం చేయలేరు. మిగిలిన మొత్తాన్ని సిట్ అధికారులు ప్రతిపక్ష నేత ఖాతాలో వేయడానికి కూడా వెనుకాడరు అని నిరంజన్ రెడ్డి. ఛార్జ్షీట్ దాఖలు తర్వాత తదుపరి దర్యాప్తు గురించి కోర్టుకు తెలియజేయాల్సి ఉంటుంది. కానీ ఈ అక్రమ కేసులో ఏసీబీ కోర్టుకు సిట్ అలాంటి సమాచారాన్ని ఇవ్వడం లేదు. అలా చెప్పినందున దర్యాప్తు మొత్తం పూర్తయినట్లే అవుతుంది. ఛార్జిషీట్ వేసిన తర్వాత అందులోని అన్ని డాక్యుమెంట్లను పరిశీలించేందుకు ఏసీబీ కోర్టుకు అవకాశం ఇవ్వాల్సి ఉంటుందని, కానీ ఇక్కడ కీలక డాక్యుమెంట్లను సిట్ అసలు ఏసీబీ కోర్టు ముందు ఉంచనే ఉంచలేదు అని హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. పిటిషనర్లకు బెయిల్ రాకుండా చేసేందుకు ప్రతి దశలోనూ సిట్టు ప్రయత్నిస్తుంది అని, డిఫాల్ట్ బెయిల్ పొందడం అనేది నిందితుల హక్కు అని, ఛార్జిషీట్ను విచారణకు తీసుకున్నప్పుడే C R P C section three zero nine కింద రిమాండ్ను పొడిగించాల్సి ఉంటుందని, అయితే ఈ అక్రమ కేసులో సిట్ ఛార్జిషీట్ను ఏసీబీ కోర్టు విచారణకే తీసుకోనప్పుడు నిందితులకు section section one sixty seven of two కింద రిమాండ్ను పొడిగించినట్లు అవుతుంది. అసలు ఛార్జ్షీట్ తీసుకుంటే, పరిగణలోకి తీసుకుంటే ఒక సెక్షన్ కింద రిమాండ్ పొడిగించాలట, పరిగణలోకి తీసుకోలేదు కాబట్టి మరో సెక్షన్ కింద బెయిల్ ఇచ్చారు. ఓకే, అంతకుముందు ఇంకా సిద్ధార్థ లూథ్రా తన వాదనలు తను వినిపించారు. మొత్తం ఏసీబీ కోర్టు మీద నిందలేసుకుంటూ ఆయన వాదనలు అయితే వినిపించారట. ఏం మరి హైకోర్టు చాలా లోతుగా విచారణ చేస్తూ ఉంది, ఏం తీర్పిస్తారో తెలియదు.